భారతీయుల వెంట్రుకలతో చైనా లక్షల కోట్ల వ్యాపారం కొనసాగుతుందని ఆర్థిక నేరాల విచారణ సంస్థ ఈడీ చెప్పిన నిజాలు కళ్లకు బైర్లు గమ్మేలా చేస్తున్నాయి. నిజానికి మన దేశం నుంచి చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా తల వెంట్రుకల వ్యాపారం జరుగుతుంది. వెంట్రుకలతో వ్యాపారం చేసే వాళ్ళు ఎంతో కాలం నుంచే మన దేశంలో ఉన్నారు. అయితే తాజాగా ఇదే కేశాలను అక్రమ పద్ధతుల ద్వారా వ్యాపారం చేస్తూ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొల్లగొడుతున్నారు. ఈ మధ్య 12,000 కోట్ల విలువ చేసే కేశాలను సరిహద్దు భద్రతా దళాలు పట్టుకున్నాయి. మన శత్రు దేశం చైనా భారత్ నుంచి ఇన్నాళ్లు మనకు తెలియకుండా వెంట్రుకలను smuggling చేస్తూ వేల కోట్లు కొల్లగొడుతుంది. నిత్యం ప్రపంచ దేశాలతో కయ్యానికి కాలుదువ్వే చైనా ఇప్పుడు వెంట్రుకల smuggling కు తెగబడుతుంది. తనకు కావాల్సినవి మన దేశం నుంచి అక్రమ మార్గంలో పొందుతుంది. ఇది వరకు ఆఫ్రికా దేశాల నుంచి గాడిదలను smuggling చేసుకున్న చైనా ఇప్పుడు భారతీయుల వెంట్రుకలను కూడా smuggling చేస్తుంది. కొంతమందికి డబ్బాస్ చూపి తమ ఏజెంట్లుగా మార్చుకుని ఈ అక్రమాలకు తెరలేపుతుంది. విదేశాల నుంచి వస్తున్న అక్రమ లావాదేవీలపై కన్నేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణలో భారీ కేశాల smuggling రాకెట్ వెలుగు చూసింది. జుట్టు నాణ్యతను బట్టి, పొడవును బట్టి ధర పెరుగుతుంది. మన దేశంలో దొరికే జుట్టుకు విదేశాల్లో మంచి డిమాండ్ ఉంటుంది. మరీ ముఖ్యంగా చైనాలో మన జుట్టును బాగా ఇష్టపడతారు. గ్రామీణ ప్రాంతాల్లో కేశాలను సేకరించే వారి నుంచి వ్యాపారులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా దేవాలయాల్లో భక్తులు సమర్పించుకున్న తలనీలాల సైతం విదేశాలకు ఎగుమతి చేస్తుంటారు. ఈ కేశాలతో ఖరీదైన విగ్గుల తయారీలకు, హెయిర్ ప్లాంటేషన్ కోసం వినియోగిస్తున్నారు. భారీ పరిశ్రమలు, విపరీతమైన జనాభా ఉన్న చైనా దేశంలో ఇప్పుడు సౌకర్యాల లేమి కొనసాగుతుంది. కప్పల నుంచి గాడిదల వరకు ఆఖరికి కేశాలను కూడా smuggling చేస్తుంది చైనా. మొన్నటికి మొన్న ఒక్క కన్సైన్మెంట్ లోనే 12,000 కోట్ల రూపాయలు విలువ చేసే కేశాలు పట్టుబడ్డాయంటే ఇది వరకు ఎన్ని కోట్ల విలువైన కేశాలు smuggling చేసి ఉంటుందో ఊహించుకోవచ్చు. వెంట్రుకల smuggling కేసుపై ఈడీ విచారణ చేపట్టింది. మనీ లాండరింగ్ కేసులను ఛేదించే ఈ సంస్థ విదేశాల నుంచి వస్తున్న అక్రమ నిధులపై విచారణ జరుపుతున్న ఈడీకి ఈ కేసాల smuggling గుట్టు తెలిసింది. Hyderabad to China via Mizoram అన్న పద్ధతిలో ఈ smuggling కొనసాగుతుంది. చైనీస్ బెట్టింగ్ మొబైల్ అప్లికేషన్లపై జరిపిన సోదాల్లో మయన్మార్ ద్వారా చైనాకు అక్రమంగా భారతీయులు తల వెంట్రుకలను smuggling చేస్తున్న భారీ రాకెట్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించింది. హైదరాబాద్ నుంచి ఐజ్వాల్ వరకు smuggling నెట్వర్క్ విస్తరించి ఉందని తెలిపిన కేంద్ర ఏజెన్సీ ఈ కేసులో దేశవ్యాప్తంగా సోదాలు నిర్వహించింది. ఈ సోదాలలో 139 బ్యాంక్ ఖాతాలను సీజ్ చేయటమే కాకుండా 1.2 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకుంది. మనీ లాండరింగ్ దర్యాప్తు చేస్తున్న ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రకారం ఫిబ్రవరి 9 మరియు 10 తేదీల్లో నిర్వహించిన సోదాలు హైదరాబాద్ నుండి మయన్మార్తో సరిహద్దు పట్టణమైన మిజోరాంలోని చాంపై వరకు వ్యాపించాయి. ఈ సోదాలు మిజోరాం మీదుగా అక్రమ భూమార్గాల ద్వారా భారతదేశం నుండి మయన్మార్కు ముడి మానవ వెంట్రుకలను smuggling చేయడం గురించిన విషయాలు బహిర్గతమైనాయి.
అక్రమ మార్గాల ద్వారా వచ్చిన నగదులో ఎక్కువ భాగం భారతదేశం అంతటా విస్తరించి ఉన్న సంస్థలకు చేరుతుంది. మిజోరాంలోని 3 డొల్ల కంపెనీల ద్వారా వెంట్రుకల వ్యాపారాలకు హవాలా సొమ్ము ముడుతుంది. Hyderabad Naila family export private limited పై కేసు నమోదు చేసింది ఈడీ. ఈ కంపెనీ చాలా కాలంగా మానవ వెంట్రుకలను ఎగుమతి చేస్తుంది. పలు స్థానిక డొల్ల కంపెనీల పేర్లతో బినామీ దిగుమతి ఎగుమతి కోడ్ ని ఉపయోగిస్తున్నారని తేలింది. జుట్టు ఉంటే ఎన్ని కొప్పులైనా పెట్టుకోవచ్చు అన్నది నానుడి. పోతే పోయిందిలే అని జుట్టును తీసిపాడేయడం ఎవ్వరూ చేయరు. ఆడ మగ అన్న తేడా లేకుండా అందరికీ అందంతో పాటు ఆత్మవిశ్వాసం కలిగించేది జుట్టే అంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. నల్లగా నిగనిగలాడే జుట్టు మనిషి ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అది తెల్లబడినా రాలిపోతున్నా మనసు చివుక్కుమంటుంది. సాధారణంగా మనం రాలిపోయిన కత్తిరించిన వెంట్రుకలను చెత్తతో పాటు ఇష్టానుసారంగా పాడేస్తుంటాం. కాలక్రమంలో అవి భూమిలో కలిసిపోతుంటాయి. మట్టిలో కలిసిపోయిన వెంట్రుకలు కార్బన్, సల్ఫర్, నైట్రోజన్ వంటి మూలకాలు ఉత్పత్తిని దారితీస్తాయి. వెంట్రుకల వ్యర్థాలు జలవనరుల్లో కలిసిపోతే కూడా డేంజరే అంటున్నారు. అలా కలిసిపోతే నీటిలో ఆక్సిజన్ స్థాయిలు పడిపోతాయి. తద్వారా నీటి నాణ్యత కూడా క్షీణిస్తుంది. ఈ పరిమాణాన్ని యూట్రోఫికేషన్ అని అంటారు. విచ్చలవిడిగా పారేసే వెంట్రుకల ద్వారా పర్యావరణం పాడైపోతుందని అంటున్నారు పర్యావరణవేత్తలు. అయితే కేసు సంపదే పెట్టుబడిగా భారత్తో పాటు అనేక దేశాల్లో ఎన్నో పరిశ్రమల వ్యాపార సంస్థలు పెద్ద ఎత్తున లాభాలు ఆర్జిస్తున్నాయి. మన దేశంలో మత సంప్రదాయాల మేరకు నిత్యం వేల మంది భక్తులు వివిధ ఆలయాల వద్ద తలనీలాలు సమర్పించుకుంటారు. కొన్ని సమాజాల్లో పుట్టు వెంట్రుకలు తీయించుకోవడం, కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు గుండు గీయించుకోవడం, జుట్టు పెరగగానే క్షవరం చేయించుకోవడం సంప్రదాయంగా ఉంటుంది. గుడులు, మంగలి షాపులు వ్యక్తుల నుంచి సేకరించిన జుట్టును సేకరించడం, దాన్ని వర్గీకరించి శుభ్రం చేయడం కొందరికి కుటీర పరిశ్రమగా మారింది. నిజానికి ఈ పరిశ్రమలు దేశంలో లక్షలాది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పిస్తుంది. శుద్ధి చేసిన నాణ్యమైన జుట్టును ఎగుమతి చేయడం ద్వారా వ్యాపారులు కోట్లాది రూపాయలు గడిస్తున్నారు. మీకు తెలుసా, మన దేశం నుంచి ఎగుమతి అయ్యే జుట్టుకు నాణ్యతను బట్టి కిలో 9,000 రూపాయలు పలుకుతుంది. శుద్ధి చేసిన మామూలు రకం శిరోజాలు ఎగుమతుల విలువ 2019-20 సంవత్సరంలో 2,288 కోట్లు కాగా అది గత సంవత్సరం 4,535 కోట్లకు చేరింది. భారతీయుల జుట్టుతో తయారయ్యే విగ్గులు, బట్టతలను కప్పి ఉంచేవి, కృత్రిమ కనురెప్పలు, గెడ్డం, మీసాల తయారీకి అనువుగా ఉంటాయి. ముఖ్యంగా తూర్పు దేశాల్లో వీటికి బాగా డిమాండ్ ఉంటుంది. మోడలింగ్, నటన, మేకప్, బ్యూటీ, బొమ్మల తయారీ రంగంలో వీటిని విరివిగా ఉపయోగిస్తున్నారు. కొన్ని రకాలైన బ్రష్ల తయారీకైతే భారత్ నుంచి వచ్చే వెంట్రుకలే ఉపయోగిస్తుంటారు. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో జడల బర్రెలు మనుషుల నుంచి సేకరించిన వెంట్రుకలతో సంప్రదాయ దుస్తులు కూడా తయారవుతున్నాయి. మనిషి వెంట్రుకల్లో ఉండే అమినో యాసిడ్ ను మెడిసిన్ తయారీల్లోనూ వాడుతున్నారు. ఇంత విస్తృతంగా ఉపయోగిస్తున్నారు కాబట్టే భారతీయుల వెంట్రుకలకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఏర్పడింది. దీన్ని ఆసరాగా చేసుకుని కొన్ని ముఠాలు చెలరేగిపోతున్నాయి. అధిక లాభాలకు ఆశపడి అక్రమ మార్గాల్లో కేశాల స్మగ్లింగ్లకు పాల్పడుతున్నాయి. అంతటి ప్రాధాన్యం ఉన్నది కాబట్టే కేశాల వ్యాపారం కోట్లకు పడగలెత్తుతుంది. భారతదేశం నుంచి అక్రమంగా తరలిపోతున్న కేశాల వ్యాపారాన్ని కట్టడి చేసేందుకు భారత ప్రభుత్వం ఆలస్యంగానే చర్యలు చేపట్టింది. ముడి వెంట్రుకలతో పాటు శుద్ధి చేసిన కేశాలు, కేశ ఉత్పత్తుల అక్రమ రవాణాను అడ్డుకుంటే మన దేశానికి 40,000 కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం సమకూరుతుందని అంచనాలున్నాయి. అయితే అందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవడం ముఖ్యమంటున్నారు అఖిల భారత మానవ శిరోజాలు ఎగుమతిదారులు సంఘం. దేశంలో కేశ పరిశ్రమను వ్యవస్థీకరించి ఉత్పత్తుల తయారీలో ఆధునిక సాంకేతికలను, శిక్షణను అందుబాటులోకి తెస్తే మరెంతో మందికి ఉపాధి కూడా లభిస్తుందని అంటున్నారు విశ్లేషకులు.